దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని పదమూడవ రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం క్షమ లేదా క్షమాపణ. అసలు క్షమ అంటే ఏంటి, క్షమాపణ అంటే ఏంటి, దేవుని క్షమాపణ ఎలా ఉంటుంది అనేటువంటి అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకొని దాని మీద ధ్యానించి ఈ అంశం ద్వారా మనల్ని మనము సమాయత్తపరుచుకుందాం. క్షమ అంటే మన యొక్క పగ, కోపము, విద్వేషాలు మరియు వీటన్నిటికీ మనము విడిచిపెట్టి, వీటన్నిటినీ పక్కకు పెట్టి వాటి నుంచి వైదొలగి దేవుని వైపుకి మరలడానికి మనం తీసుకునేటువంటి ఉద్దేశపూర్వక నిర్ణయమే క్షమాపణ లేదా క్షమ. అయితే మన యొక్క మనల్ని బాధ పెట్టిన వాళ్ళని, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని, మనకి వ్యతిరేకంగా ఎవరెవరైతే మన మనకి హాని చేశారో వాళ్ళందరినీ కూడా మనము క్షమించి, ఆ యేసుప్రభులాగా వారిని క్షమించి వారిపై ప్రేమను చూపిస్తూ శిలువపై యేసుప్రభు అన్నట్టుగా, ప్రభువా వీళ్ళు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, వాళ్ళని క్షమించండి, వాళ్ళని వదిలివేయండి అని ఏ విధంగా అయితే అన్నారో మనం కూడా అలా అనగలగాలి. అప్పుడే క్షమ లేదా ఈ క్షమాపణ అనే దానికి ఒక పరిపూర్ణమైనటువంటి అర్థం ఉంది. ఈ తపస్సు కాలంలో మరీ ముఖ్యంగా దీక్ష చేస్తున్నటువంటి ఎవరెవరైతే తపస్సు కాలాన్ని ముందుకు కొనసాగిస్తున్నారో మనము ఆ విధంగా చేయగలగాలి లేదా చెప్పగలగాలి. అప్పుడే దానికి ఒక పరిపూర్ణమైనటువంటి అర్థం, పరమార్థం అనేది ఉంటుంది. లేకపోతే ప్రతి సంవత్సరం లాగానే ఈ ఇయర్ కూడా తపస్సు కాలం వచ్చింది, అది అలా వెళ్ళిపోతుంది. ఇంకా ఎన్ని తపస్సు కాలాలు వచ్చినా కూడా అది అలాగే ఉండిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం దేవుని క్షమాపణ, దేవుని క్షమ అనేది ఎలా ఉంటుంది అనేది చూద్దాం. దేవుడు కరుణామయుడు, కృపామయుడు. ఆయన యొక్క అనంతమైనటువంటి ప్రేమ, కరుణ మనుషుల మీద ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. దేవుడు ప్రతిసారి కూడా మనుషుల్ని ప్రేమిస్తూ, క్షమిస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు తన వైపు తీసుకోవడానికి దేవుడు ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అలా ప్రయత్నించడం కోసం, అలా క్షమించడం కోసం, క్షమాపణ ఒసగడం కోసం మన శ్రీసభ పాప సంకీర్తనం అనేటువంటి దేవద్రవ్య అనుమానాన్ని మనకి అనుగ్రహించింది. సో ప్రతిసారి ఎప్పుడు వీలైతే అప్పుడు పాపాలని దేవుని యొద్ద ఒప్పుకుంటూ, పాప క్షమాపణని, పాప మన్నింపుని తీసుకుంటూ దేవుని క్షమాపణలో పాప సంకీర్తనం ద్వారా భాగమై మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటిది శ్రీసభ యొక్క ఆ, ఏదైతే నిర్ణయం ఉందో, సంకల్పం ఉందో అది మనకి కనిపిస్తూ ఉంది. ఈ తపస్సు కాలంలోనే కాకుండా మామూలు సాధారణ రోజుల్లో కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పాప సంకీర్తన చేయడానికి మనం ప్రయత్నించాలి. అంతేకాక క్షమాపణ యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. క్షమాపణ అనేది మనల్ని, అంటే మన సంబంధాన్ని మన దేవుడితో, మన యొక్క పొరుగువారు లేకపోతే తోటి వారితో మనల్ని సఖ్యతగా చేస్తుంది. కోపాన్ని, పగని, ఇంకా ఏవేవైతే దుర్గుణాలు ఉన్నాయో వాటి నుంచి దూరం చేసి మనల్ని దేవుడి యొద్దకు నడిపించేదే మన యొక్క క్షమాపణ. అయితే ఈ యొక్క క్షమాపణలో ఎవరైతే ఉన్నారో, అంటే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడం అనేది మనం చిన్న చూపుగా, నామోషిగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనల్ని మనం తగ్గించుకోవడం, మనల్ని మనం తగ్గించుకోవడం అంటే అది మన యొక్క గుణమేమి కాదు. దేవుడే, యేసు ప్రభువే తనను తాను తగ్గించుకొని, తనల్ని తాను రిక్తుని చేసుకొని, దేవా వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించండి అని దేవుణ్ణి క్షమాపణ అడిగాడు. ఏ తప్పు చేయనటువంటి దేవుడే క్షమాపణ అడిగినప్పుడు క్షణానికి ఓ తప్పు చేసేటువంటి మన మానవ మాతృలకి అది పెద్దగా ఇదేమీ కాదు, క్షమాపణ అడగాల్సినదే. ఎందుకంటే మోక్షరాజ్యానికి చేరాలి అంటే మనము పక్క వాళ్ళని క్షమించాలి. మనము పరలోక ప్రార్థనలో చూసినట్లయితే పరులను ఏ విధంగా అయితే నేను క్షమిస్తానో అనేటువంటి కండిషన్తో అక్కడ మనకుంది కాబట్టి క్షమించాలి. క్షమించకపోతే దేవుడు కూడా మనల్ని క్షమించడు. అయితే ఇక్కడ మనం బైబిల్లో ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలని చూద్దాం. బైబిల్లో పాత నిబంధనలో తీసుకున్నట్లయితే మనకి నోవా కథ ఉంటుంది. నెక్స్ట్ జలప్రలయము ఎలా అవుతుంది అంటే అక్కడ అందరినీ నాశనం చేస్తాను అనుకున్నప్పుడు దేవుడు ఏమంటాడంటే ప్రతి దానిలో ఒక జతని తీసుకోనండి అని చెప్తాడనమాట. అయితే అంటే సృష్టిని మొత్తాన్ని నాశనం చేయకుండా పాపాన్ని మాత్రమే దేవుడు నాశనం చేయాలి అనుకున్నాడు. అంటే మనలోని పాపాన్ని మాత్రమే దేవుడు ద్వేషిస్తాడు తప్ప మనిషిగా మనల్ని ఎప్పుడూ ద్వేషించడు. మన కోసమే ఆయన ప్రాణం పెట్టి మన కోసమే ఆయన సిలువలో బలి అయ్యాడు. కాబట్టి మనల్ని మనము రిక్తుని చేసుకొని దేవుడి వైపు మరలాలి అనేటువంటిది ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇజ్రాయేల్ ప్రజలను కూడా ఎప్పటికప్పుడు దేవుడు క్షమిస్తూ వచ్చాడు. అంతేకాకుండా నినివే ప్రజలకి దేవుడు వార్నింగ్ ఇవ్వగానే వాళ్ళు మొత్తానికి అంటే రాజుతో సహా చివరి వరకు ఈవెన్ పశువులు కూడా వాళ్ళ యొక్క బట్టల్ని తీసివేసి బూడిద పూసుకొని సంతాప సూచకంగా వాళ్ళు దేవుడికి, దేవా మేము పాపాత్ములము, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని శిక్షించొద్దు అని వాళ్ళు ఎప్పుడైతే వేడుకున్నారో దేవుడు కరుణామయుడు కనుక వాళ్ళని క్షమించి వదిలేశాడు. అలా మనకి చూసుకుంటూ వెళ్తే చాలా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇలా ఉదాహరణలు ఇచ్చుకుంటూ పోతే ఈ రోజు మొత్తం కూడా ఉదాహరణలు మనం చెప్పుకోలేము. అంత ఎక్కువగా దేవుడు క్షమించాడు. కాబట్టే దేవుడు క్షమామయుడు, కరుణామయుడు. ఇంకా మనము నూతన నిబంధన లేకపోతే కొత్త నిబంధనలోకి వచ్చినట్లయితే మనకి ప్రత్యక్ష సాక్ష్యం యేసు ప్రభువే. ప్రేమ ఆజ్ఞను దేవుడు మనకు అనుగ్రహించి క్షమిస్తూ వచ్చారు. ఇందాక నేను చెప్పినట్టు దేవుడు శిలువపై ఉంటూ కూడా వీరేం చేస్తున్నారో వీళ్ళకే తెలీదు, తెలియకుండానే చేస్తున్నారయ్యా, వాళ్ళని క్షమించండి అని దేవుడు తన యొక్క క్షమాగుణాన్ని మానవుల పట్ల చాటుకున్నాడు. అందుకే దేవుడు తన చేతులను చాచి మన కోసం శిలువపై మరణించి మన పాపాలను తన పాపాలుగా చేసుకొని మన శాపాలను తన భుజాలపై వేసుకొని దేవుడు సిలువను మోస్తూ మన కోసం సిలువలో మరణించాడు. కాబట్టి నూతన నిబంధనలో మనకి దేవుడే ప్రత్యక్ష సాక్షి. అలా ఇంకా మనం చూసినట్లయితే అపోస్తలులు కానీ, పౌలు గారు కానీ, ఇంకా రకరకాలైనటువంటి వేద సాక్షులు మన కోసం అంటే దేవుడి కోసం దేవుని క్షమిస్తూ మరణించ దేవుని యొక్క క్షమలో మరణించారు. అలా మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే మనకి చాలా చాలా ఉదాహరణలు మనకి బైబిల్లో కనిపిస్తాయి. అయితే ఇప్పుడు దైవ వచనాల్లో క్షమ గురించి ఎక్కడెక్కడ ఉంది అనేది మనం చూద్దాం. అయితే మనకి ఇక్కడ చూసినట్లయితే దైవ వచనాల్లో మత్తయి ఆరు పన్నెండు, మత్తయి ఆరు పద్నాలుగులో చూసినట్లయితే మనము పరలోక ప్రార్థనని అక్కడ దేవుడు నేర్పించడం చూస్తాం. అయితే అక్కడ మనకి రెండు సందర్భాల్లో కూడా మనకి ఈ పరలోక ప్రార్థనలో ఉన్నటువంటి ఆ యొక్క పదాలు మనకి కనిపిస్తాయి. అలాగే కొలొస్సీలు మూడు పదమూడులో కూడా మనకు అక్కడ దేవుని యొక్క క్షమ గురించి కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ ఆత్మ పరిశీలనలో భాగంగా నేను ఎంతవరకు నా యొక్క పొరుగువారిని నేను క్షమిస్తూ ఉన్నాను, నా యొక్క పాపాలకై ఏ విధంగా నేను దేవుని యొద్ద క్షమాపణ కోరుకుంటూ ఉన్నాను, ఏ విధంగా నా యొక్క జీవితం ఈ యొక్క తపస్సు కాలంలో కొనసాగుతూ ఉంది, పాప సంకీర్తనం చేయడానికి నేను ఆ తయారై ఉన్నానా, నేను రెడీగా ఉన్నానా, లేదా ఏదో ఈ తపస్సు కాలాన్ని అలా మొక్కుబడిగా కొనసాగిస్తూ ఉన్నానా, నా జీవితము దేవునిలో ఎటు వెళ్తుంది, దేవునిలో నేను ఎదుగుతున్నానా లేదా, ఇలా మనము రకరకాల అంశాలపైన ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకొని ఒకవేళ దేవునికి తగు రీతిగా మన జీవితం లేనట్లయితే దేవుణ్ణి పాదాలు పట్టుకొని, దేవా నేను పాపిని, నీ యొక్క క్షమాపణ నాపై ఉంచండి అయ్యా, అంతేకాకుండా నాకు నా పొరుగు వారిని క్షమించే గుణాన్ని ఇవ్వండి అని దేవుని యొద్ద మనము వేడుకుందాం. అప్పుడే మన యొక్క జీవితము దేవునిలో ఫలిస్తుంది. మనం దేవునిలో ఫలించినట్లయితే దేవుని నుంచి మనం వేరు చేయబడి మనము దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోతాం. కాబట్టి ఆ యొక్క కరుణామయుడిని ఈరోజు మన ప్రార్థన ద్వారా వేడుకుందాం. ప్రార్థన. ఓ పరలోకపు తండ్రి, దయామయుడవు, కరుణామయుడవు, క్షమామయుడవు అయినటువంటి ప్రభువా, మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. అయా, మీ యొక్క క్షమను మాకు దయచేసి ఉన్నావు. పాప సంకీర్తనం అనేటువంటి దేవద్రవ్యానుమానాన్ని మాకు అనుగ్రహించావు. అయా, మీ యొక్క క్షమ అనంతం. మేము పాపాత్ములము. మేము మా యొక్క పాపాల ద్వారా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం ప్రభువా. మీ యొక్క కల్వరి రక్తాన్ని మాపై ప్రోక్షించండి. మీ యొక్క కల్వరి రక్తం మా పాపాలను కడుగునుగాక. అయా, మీరు మా యొక్క పాపాలను తూకం వేసినట్లయితే మేము ఎక్కడ నిలవగలం ప్రభువా. కనుక మీ యొక్క కరుణా కృప ద్వారా, అంటే మా పాపాల ద్వారా కాకుండా, మా యొక్క మేము మా వేడుదల ద్వారా కాకుండా ప్రభువా, నీ యొక్క అనంత కృప ద్వారా, అనంత దయ ద్వారా ప్రభువా, అయా మమ్మల్ని క్షమించండి. ఎవరెవరైతే అంటే అకస్మాత్తు మరణం చెందారో, పాప క్షమాపణ లేకుండా మరణించారో వారందరినీ కూడా మీ పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాం. అయ్యా, వాళ్ళకి వీలు లేనట్లయితే వాళ్ళ యొక్క పాపాలని వారి ద్వారా కాకుండా ప్రభువా, మా ప్రార్థన ద్వారా కాకుండా ప్రభువా, అయ్యా మీ యొక్క అనంత కృప ద్వారా వాటన్నిటినీ క్షమించండి. ఇంకా ఏవేవైతే దిక్కులేని ఆత్మలున్నాయో, అయా ఉత్తరిన స్థలంలో ఉన్నటువంటి ఆత్మలున్నాయో వాళ్ళందరికీ యొక్క మీ యొక్క క్షమను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, ఈరోజు ఏ విధంగానైతే మేము మీ పాదాల చింత మీ పాదాలు పట్టుకొని ప్రభువా మా యొక్క క్షమాపణ కోసం అడుగుతున్నామో ప్రభువా, అయ్యా ఎవరెవరైతే మా యొక్క క్షమాపణను అడిగి ఉంటారో ప్రభువా, మా అనుదిన జీవితంలో వారిని క్షమించే గుణాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, మానవ మాతృలుగా మాకు ఆ శక్తి లేదు ప్రభువా. కనుక మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మీ యొక్క అగ్నిని మాపై కురిపించండి ప్రభువా. అయ్యా, ప్రతి ఒక్కరిపైన అలనాడు ఏ విధంగానైతే ఆది క్రైస్తవులపై అయా అగ్ని నాలుకల రూపంలో పవిత్రాత్మ దిగి వచ్చిందో ప్రభువా, అలాగే ఈరోజు కూడా మాపై మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి అగ్ని రూపంలో దిగివచ్చి ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రభా మేము క్షమించే విధంగా మమ్మల్ని దీవించమని, కరుణించమని మా నాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి మనల్ని ఫలింపజేయునుగాక. ఆమెన్.